పెద్దపల్లి జిల్లా గోదావరిఖని కోర్టు ఆవరణలో T P C O legal cell convener Gadamalla Varalakshmi ఆధ్వర్యంలో T P C C legal cell state chairman Ponnam Ashok Goud జన్మదిన వేడుకలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో T P C C secretary Peddapalli Prakash, senior advocate పాత అశోక్, కాంగ్రెస్ party legal cell Ramagundam president Koppula Shankar, Desetti Anjaiah, vice president Godavarikhani bar association A P P Chilkala Padmaja, Ashok Prakash Akoju, Prakash Suresh, Anuti అధికారి ఉమర్, అసెంపెల్లి రవి, అరుణ్ కుమార్, తాజుద్దీన్ బాబా, మహమ్మద్ సభ సౌందర్య, బొల్లం శ్రీధర్, గోదావరిఖని బార్ అసోసియేషన్ న్యాయవాదులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాష్ట్ర టీపీసీసీ కాంగ్రెస్ లీగల్ సెల్ అధ్యక్షులు పొన్నం అశోక్ గౌడ్ గారు మరియు మాజీ అసిస్టెంట్ సొలిసిటర్ జనరల్, thank you. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని Congress legal cell state convener Varalakshmi ఆధ్వర్యంలో స్థానిక కోర్టులో కేక్ కట్ చేసి ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మరియు పొన్నం అశోక్ అన్న, మరి వారి పొన్నం ప్రభాకర్ అన్న కానీ అశోక్ అన్నతోని మాకు గత ముప్పై సంవత్సరాల నుంచి అనుబంధం ఉన్నది. ఎప్పుడు ఏ పని అయినా కూడా ఫోన్లోనే ప్రభాకర్ అన్న వెంటనే స్పందిస్తాడు, ఆయన మంత్రిగా ఉన్నప్పటికీ కూడా. మరి ఆ అశోక్ అన్న గారి జన్మదినం సందర్భంగా మరియు ఆయన అనేక కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, లీగల్ సెల్ ఆధ్వర్యంలో మన పబ్లిక్ ప్రాసిక్యూటర్కు సంబంధించిన ఆన్లైన్ క్లాసెస్ కానీ, మరి ఏ సమస్య వచ్చినా కూడా దానిని వెంటనే స్పందించి మన నోటరీ గురించి కూడా మేము ఆయన దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అది వెంటనే కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిండు. ఆ అడ్వకేట్స్కు నూతనంగా మన చాలా రోజుల నుంచి అడ్వకేట్స్ నోటరీని బ్యాన్ చేశారు. మరి దాన్ని కూడా ఓపెన్ చేయాలన్నా మరి ముఖ్యమంత్రిని కలవాలని మేము చెప్పడం జరిగింది. ఫోన్లో కూడా నేను ఫాలోఅప్ చేస్తున్నా, వెంటనే నేను అది ఏర్పాటు చేపిస్తానని కూడా చెప్పడం జరిగింది. మరియు ఆయన జన్మదినం సందర్భంగా ఆయన అష్టైశ్వర్యాలు, ఆయనకు ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు కల్పించాలని ఆ భగవంతుని కోరుచు ఆయనకు మరొకసారి హ్యాపీ బర్త్డే, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
ఓకే.